నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీలో సీనియర్ నేత కరణం బలరాం జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతున్నాడా? ప్రకాశం జిల్లాలో ఏం జరగబోతుంది? ఇప్పటికే వైసీపీ నేతల్లో కూడా దండం పెట్టి బయటకు వస్తున్నారు. ఇక కరణం బలరాం కూడా బయటకు వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటికే వైసీపీ నేతల్లోనే జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టి బయటకు వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని చెప్పి మనకి వార్తలు అయితే బాగా వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రకాశం జిల్లాలోనే కరణం బలరాం అయితే కూడా షాక్ ఇచ్చే అవకాశం ఉందని మనకు వస్తున్న వార్త. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, ఇప్పుడు కరణం బలరాం వ్యూహం ఏంటి, ఏం చెప్తారు మీరు?
మీరు అడిగినటువంటి ప్రశ్నలో మనం ప్రధానంగా రెండు అంశాల గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఒకటి, మొదటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ భవిష్యత్తు రాబోయే కాలంలో మనుగడ సాగిస్తుందా లేదా అనే అనుమానం కరణం బలరాం గారికి అన్న వచ్చిండాలి. రెండో అంశం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయ అంటే వర్గ విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయి, తద్వారా ఇరు పార్టీలు అంటే ఇటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్సీపీ అంటే ఈ ఎక్స్చేంజ్ల పరంపర గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మొదటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అని కరణం బలరాం గారికి ఒక ప్రధానమైనటువంటి అనుమానం వచ్చి ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకొని 2-3 సార్లు పిలిపించుకొని కరణం వెంకటేష్ గారిని, అంటే వారి యొక్క కుమారుడు కరణం బలరాం గారి యొక్క కుమారుడు కరణం బలరాం గారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చాలా సీనియర్ నేత రాజకీయాల్లో. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏకంగా చక్రం తిప్పేటువంటి నేత, సీనియర్ నేత అని చెప్పేసి ఆయనకు పేరు ఉంది. మరి అటువంటి వ్యక్తి అంత వేవులో కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వేవులో కూడా గెలిచినటువంటి ఈ వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టేశారా అనే కాటికి వచ్చేసింది పరిస్థితి. మరి ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ భవిష్యత్తు ఉంటుందా లేదా, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకొని మీకు అద్దంకి నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మేము ఇస్తాము కరణం వెంకటేష్ అని హామీ ఇచ్చినా కూడా, లేదు ఆరోగ్య కారణాల రీత్యా మేము విదేశాలకు వెళ్ళాలి, మాకు కొంత సమయం కావాలి, ఈ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనేది ఏదైతే ఉందో దాన్ని హోల్డ్ చేసి పెట్టండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కరణం బలరాం గారితోనూ మరి అదేవిధంగా కరణం వెంకటేష్ గారితోనూ చెప్పినట్లు ఒక అంతర్గత సమాచారం. మరి ఎందుకు ఈ మాట హోల్డ్ చేసి పెట్టండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో కరణం బలరాం గారు అన్నారు అంటే ఇక్కడ ఆయనకి స్పష్టంగా అర్థమై ఉండాలి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తీరు వల్ల, ఇప్పుడుండేటువంటి పరిస్థితుల వల్ల, ఒకవైపు కేంద్రంలో నరేంద్ర మోడీ గారితో, అటు అమిత్ షా గారితో, అమిత్ షా గారి యొక్క కుమారుడు జైషాతో nara lokesh గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు Pawan Kalyan గారు ఏ స్థాయిలో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారనేది కూడా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ చూస్తున్నారు. మరి nara lokesh గారికి అయితే ఏకంగా ఏ స్థాయిలో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? సాక్షాత్తు ప్రధానమంత్రి, ఒక దేశ ప్రధానమంత్రి 2 గంటల సమయం డిన్నర్తో పాటు కుటుంబ సభ్యులతో పాటు గడపడం అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు అనేది చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా నిశ్చేష్టులై చూసేటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కరణం బలరాం గారికి డౌట్ వచ్చేసింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ తీరు, ఇదే నడవడిక, ఇదే ప్రవర్తన కానీ ఉంటే రాబోయే రోజుల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మనకు రాజకీయంగా నిలదొక్కున్నా సరే, ఇన్ఛార్జిగా ఇచ్చినా సరే, సమన్వయకర్తగా ఇచ్చినా సరే మనము గెలవడానికి ఆస్కారం లేదు అని భావించి ఉండారేమో అని చెప్పేసి అక్కడున్నటువంటి లోకల్లో కరణం బలరాం గారి యొక్క వర్గీయులు కానీ, మరి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు కూడా ఉంటారు, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకొని ఉంటారు. సో డెఫినెట్గా కరణం బలరాం గారు, కరణం వెంకటేష్ గారు Janasena పార్టీలోకి వెళ్ళడానికి సుముఖత అంత మ్యాప్ రెడీ చేసుకున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కార్యకర్తల మధ్య జరుగుతున్నటువంటి చర్చ. మరి ఒకవైపు ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చినటువంటి కరణం బలరాం గారు, ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో ఆల్రెడీ కండువా కప్పుకొని ఉన్నారు. మరి ఆయన కండువా కప్పుకున్న ఈయన ఉన్నప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక సీనియర్ నేతను ఎంకరేజ్ చేస్తుంది ఏ పార్టీ అయినా. ఎందుకంటే చక్రం తిప్పడానికి ఆయనకున్నటువంటి పట్టు కానీ, జిల్లా మీద ఉన్నటువంటి పట్టు, కార్యకర్తల మీద ఉన్నటువంటి పట్టు, నియోజకవర్గాల మీద ఉన్నటువంటి పట్టు ఏదేని రీతా కావచ్చు. మరి ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని Janasena పార్టీ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కరణం బలరాం గారు కూడా వెళితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు వర్గాలుగా చీలుతుంది. ఇది తెలుగుదేశం పార్టీకి అటు Janasena పార్టీకి దెబ్బ అని చెప్పేసి కొంతమంది కార్యకర్తలు చర్చ నడుస్తూ ఉంది Janasena పార్టీలోకి వస్తే అని చెప్పేసి. సో ఇప్పుడు మనం రెండో అంశం గురించి మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెండో అంశం ఏం చెప్తా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రధానంగా 3 నియోజకవర్గాల గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఒకటి పర్చూరు నియోజకవర్గం, 2 చీరాల నియోజకవర్గం, 3 ఇప్పుడున్నటువంటి గొట్టిపాటి రవి గారి యొక్క కాన్స్టిట్యుయెన్సీ గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎప్పటి నుంచో నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని రాజకీయం చేసినటువంటి ఆమంచి కృష్ణమోహన్ కూడా చీరాల నియోజకవర్గం ఆయన పట్టు, అది కంచుకోట ఉన్నట్లు ఆమంచి కృష్ణమోహన్కి. మరి అటువంటి వ్యక్తి అనూహ్యంగా అంటే ఆ చీరాల నియోజకవర్గం నుంచి ఆయన పార్టీ మారడము అంటే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఉండి చివరి వరకు ఉండి చీరాల నియోజకవర్గం నాకు ఇవ్వలేదు కాబట్టి నేను ఇంకా వద్దు ఈ పార్టీలో అని చెప్పేసి ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా ఆ పార్టీకి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఇండిపెండెంట్గా అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. మరి పోటీ చేసినటువంటి వ్యక్తికి వచ్చినటువంటి ఓట్లు మనందరికీ తెలుసు, 40,000 ఓట్లు దాకా ఆయన చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి కూడా 40,000 ఓట్లు తేగల అంటే ఒక రకంగా ఇండిపెండెంట్ క్యాండిడేటే ఈరోజు. అంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందనేది మనందరికీ తెలుసు. విభజించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎక్కడ కనిపించలేనటువంటి పరిస్థితి. అటువంటి పార్టీలోకి చేరి కూడా 40,000 ఓట్లు తెచ్చారంటే సో డెఫినెట్గా ఆ వ్యక్తి ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయగల సమర్థుడు అని చెప్పేసి తను నిరూపించుకున్నాడు. సో ఇప్పుడు ఇదే చీరాల నియోజకవర్గము కొండయ్య అని చెప్పేసి, బుచ్చయ్య అని చెప్పేసి ఇంకో నాయకుడు. మరి ఇప్పుడు అద్దంకి నియోజకవర్గానికి ఈ కరణం బలరాం గారిని అంటే హోల్డ్ చేసి పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే చెప్పారో, ఎక్కడో పల్నాడులో ఉన్నటువంటి చింతలపూడి అశోక్ బాబుని తెచ్చి అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తున్నారు అని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. అంటే మీరు బాగా గమనించండి, మొదటి అంశంలో మనం ఏదైతే చెప్పామో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ భవిష్యత్తు ఉంటుందా, మనుగడ కొనసాగిస్తుందా అని ఏదైతే అంశం గురించి మనం మాట్లాడామో ఆ అంశంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద 175 నియోజకవర్గాలు ఉన్నాయి అనుకుంటే 100 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి కన్సాలిడేటెడ్ క్యాండిడేట్లు ఉన్నారు. అంటే రాజకీయం చేయగల నాయకులు, డబ్బు పరంగా ఆర్థికంగా నిలదొక్కుని పట్టు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒక 100 నియోజకవర్గాలు ఉన్నాయి. మరి మిగిలినటువంటి 75 నియోజకవర్గాలు అటు వైఎస్ఆర్సీపీ పార్టీకైనా అంటే తెలుగుదేశం పార్టీకైనా, ఇప్పుడు మిగిలినటువంటి 75 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి క్యాండిడేట్లే లేనటువంటి పరిస్థితి. లైక్ that ఇప్పుడు ఏదైతే మనం చెప్పామో పర్చూరు నియోజకవర్గం కానీ చీరాల నియోజకవర్గం కానీ ఇప్పుడున్నటువంటి ఈ రెండు సీనియర్ నేత ఈ కరణం బలరాం గారు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వర్గ విభేదాల గురించి మనం మాట్లాడాలని చెప్పాం. గొట్టిపాటి వర్సెస్ కరణం అని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వర్గ విభేదాలు. మరొక వైపు బాలినేని వర్సెస్ దామచర్ల జనార్దన్ అని చెప్పేసి అదొక వర్గ విభేదాలు. సో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వర్గ విభేదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో అక్కడ తెలుగుదేశం పార్టీ పాగా వేయడానికి, రాజకీయంగా చక్రం తిప్పడానికి ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో gottiapati ravi kumar గారు చాలా కృషి చేస్తున్నారనేది మనకున్నటువంటి సమాచారం. మరి
అది కరణం బలరాముని ఎందుకు హోల్డ్లో పెట్టిండు జగన్మోహన్ రెడ్డి? ఇంకా వెళ్ళి పమ్మని చెప్పలేక మరి తను ఏమన్నా ప్లాన్తో ఉండే వాళ్ళకి తెలిసిందా?
కరణం బలరాం గారే జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఏదైతే ఆఫర్ ఇచ్చారో అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అంటే వారి యొక్క కుమారుడికి కరణం వెంకటేష్ గారికి ఏదైతే ఇచ్చారో వీళ్ళే వద్దనుకున్నట్టు సమాచారం. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక రకంగా ఆ పార్టీ పరంగా చూసుకున్నట్లయితే ఒక వరం ఇచ్చినట్టే, ఒక నియోజకవర్గం మీ చేతిలో ఉంచినట్టే. మరి అంత ఆఫర్ ఇచ్చినా కూడా వద్దనుకుంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగానే అని చెప్పేసి కరణం బలరాం గారి యొక్క మైండ్లో ఉంది, ఆయన ఆలోచనలో ఉంది అని చెప్పేసి వారి యొక్క అనుయాయుల కార్యకర్తల మధ్య జరుగుతున్నటువంటి చర్చ. సో ఇటువంటి పరిస్థితుల్లో కరణం బలరాం గారు మ్యాక్సిమం Janasena పార్టీ వైపు చూసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పేసి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ.
Thank you.
నమస్కారం.